హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను usirikaya ముక్కల పచ్చడి చూపించబోతున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాయలు అయితే వేస్ట్ అయిపోతాయి కదా, సో మనం ఇన్స్టెంట్గా ముక్కల పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చలికాలం కదా, చాలా కారంగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. సో ఇన్స్టెంట్గా కొన్ని కాయలతో చేసాను అనమాట. నేను ఒక ఇరవై ఇరవై ఐదు కాయలు తీసుకున్నాను అనమాట. నేను షాప్ నుంచి రాసి ఉసిరికాయలు అంటారు కదా, మామూలు ఉసిరికాయ కాదు, తినే ఉసిరికాయలు కాదని రాసి ఉసిరికాయలు పచ్చడికాయలు ఉంటాయి, పెద్దగా ఉంటాయి అన్నమాట. సో అవి తీసుకున్నాను అనమాట. ఇవి ఫ్రెష్గా ఒక పాతిక ముప్పై కాయలు తీసుకొని వాటిని ఇలా మనం శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద వేసి తడి లేకుండా తుడిచేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఉంటాయి పెద్ద పెద్ద కాయలు. మంచిగా ఫ్రెష్గా ఉన్న కాయలు తీసుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అన్నమాట. నేను కాయల్ని ఏం చేస్తానంటే శుభ్రంగా కడిగేసి ఒక తడి క్లాత్ మీద వేసి శుభ్రంగా తుడిచేసి పొడి క్లాత్ తోటి ఇక్కడ ఇలాగ చూపిస్తున్నాం కదా, వాటికి ఎలాగో గీతలు ఉంటాయి కదా, వాటి మీద నాట్లు పెట్టేసి చక్కగా గీతల షేప్ ఎలా ఉందో అలాగే నాట్లు పెట్టేసి తీసేసామంటే చక్కగా మనకి ఏ షేప్లో అయితే కట్ చేసామో ఆ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తాయి అన్నమాట. కాయలు అయితే మనం చిన్నపిల్లలకి చట్నీ అది వేసినా కానీ పడేస్తూ ఉంటారు. సో మనం ఇలా ముక్కలు పచ్చడి చేసుకున్నామంటే ముద్దలో చిన్న చిన్న బైట్స్ లాగా మనకి పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. చలి ఎక్కువగా ఉంటుంది కదా, సో ముందు ముద్దలో ఈ usirikaya pachadi తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చక్కగా ఇలాగా మన నాట్లు పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా తీసేస్తే కొంచెం ఈ ఒలవడానికి మనకి చిన్న ముక్కలు కట్ చేయడానికి కాస్త టైం పడుతుందన్నమాట. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. కాస్త కష్టంగా ఉంటుంది, అయినా కాస్త జాగ్రత్తగా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టి ఉంచాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం కొంచెం సమయం కేటాయించి చాలా ఈజీగా, రాని వాళ్ళు కూడా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ప్లేట్లో ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఉంచాలి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని, ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ఒక టీ గ్లాస్కి ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనం గుంటకరటితో ఒక మూడు గుంటకరటల నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది, పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. వేయించుకోవాలి అంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాదు, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటాం. జస్ట్ ఇలా వేయగానే మనకి ఒక టూ మినిట్స్లో మనకి ముక్క మెత్తబడిపోతుంది అనమాట. ఎక్కువ వేయించకూడదు, మరీ ఎక్కువ వేస్తే పేస్ట్ అయిపోతాయి ముక్కలు. చూసుకోండి, ఇలాగా జస్ట్ లైట్ కలర్లో ఉండేలాగా ఒక ముక్క తీసుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది. ముక్క మెత్తబడితే చాలు. మనం చాకుతో గుచ్చినా సరే వేరే ప్లేట్లోకి తీసి చక్ జస్ట్ ప్రెస్ చేస్తే అలా రెండు ముక్కలు అయిపోయిందంటే మనకి వేగిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబుచ్చుకోవాలన్నమాట. ఈ మెత్తబడిన ముక్కల్ని ఇప్పుడు వేరే ప్లేట్లో టెస్ట్ చేసాం కదా, ఆ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చక్కగా ఇవి తీసుకున్నవి చల్లారపరుచుకోవాలి. చక్కగా ముక్కలన్నీ కూడా చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారబడిపోవాలి. చల్లబడిపోతే మనం మిగతా ప్రాసెస్ చూసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో మనం తాలింపు వేసుకుంటున్నాం అన్నమాట. వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదిహేను, ఒక టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర వేస్తున్నాను. తాలింపు మన ఇన్స్టెంట్ పచ్చళ్ళలో కంపల్సరీ ఉండాలన్నమాట. ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఆ ముక్కలు చల్లారుతూ ఉంటాయి, మనం పక్కన ఇలా తాలింపు వేసేసుకొని ఇది కూడా చల్లారపరచుకోవాలన్నమాట. ఒక మెంతులేమో ఒక టేబుల్ స్పూన్ వేసాను. మెంతులు కూడా వేయించిన తర్వాత చాలా అరోమా చాలా బాగా వస్తుందన్నమాట, పచ్చడికి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కాస్త నూనెలోనే మనం ముక్కలు వేయించాం కదా, అదే నూనెలో కొంచెం నూనె పక్కకు తీసేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లకి ఉంచాను అనమాట, తాలింపుకి సరిపడా ఉంచి. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసి బాగా చిట్టుపట్లాడేలాగా వేయించుకుంటున్నాను అనమాట. మనం పచ్చడికి తగ్గట్టుగానే తాలింపు వేయాలి, ఎక్కువ వేసేయకుండా. మనం ఇన్స్టెంట్గా ఒక కప్పుకి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెంగానే వేస్తున్నాను అనమాట తాలింపులు. మనం ఎక్కువ చేసుకుంటే దీనికి డబుల్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తాలింపు కూడా వేగిపోయింది, ఇది కూడా ఒక పక్కన పెట్టి ఉంచాను అనమాట. ఈలోపు ముక్కలు కూడా చల్లారిపోయాయి. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు చల్లారబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇందులో తాలింపులో వేసేయాలన్నమాట. మనం నాన్ స్టిక్ ప్యాన్లోనే తాలింపు వేసాము, ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి కొంచెమే చేస్తున్నాం కాబట్టి ఆ ప్యాన్లో సరిపోతుంది. చిటికెడు పసుపు వేస్తున్నాను.
కొంచెం కొంచెంగానే నేను కప్పుల కొలతల్లో చెప్తున్నాను అనమాట. ఫస్ట్ నేను టీ గ్లాసు చూసారు కదా, ఈ టీ గ్లాస్లో సగానికి కారం తీసుకున్నాను. పచ్చికారం మనం త్రీ మ్యాంగో కారం లేదా ఆనంద కారం ఉంటాయి కదా పచ్చడి కారాలు, సో అవి తీసుకున్నాను అనమాట. మనం కారం ఆడించుకునేటప్పుడు పచ్చి కారం ఆడించుకుంటాం కదా, అది ఉంచుకుంటే ఇలా పచ్చళ్ళకి పనికి వస్తుంది అనమాట. అదే టీ గ్లాస్లో సగానికి కారం, ఆ సగంలో సగం సాల్ట్ అనమాట. సాల్ట్ సరిపడా వేసాను. ఇక్కడ నేను ఆవు పిండి ప్యాకింగ్ తీసుకొచ్చాను అనమాట. మార్కెట్లో మనకి ఆవు పిండి దొరుకుతాయి కదా, అదొక టేబుల్ స్పూన్ వేసాను. మరీ ఎక్కువ వేసేయకూడదు, చేదు వచ్చేస్తుంది అనమాట. ఆవు పిండి వేసిన తర్వాత చక్కగా బాగా అన్నీ కలిసేట్టుగా మనకి ఆయిల్ కూడా ఉంది కాబట్టి తాలింపు పెట్టిన ఆయిల్ అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం ముక్కలకి కారం పట్టేలాగా మిక్స్ చేసుకుంటే చక్కగా ఆ ముక్కలకి పడుతుందన్నమాట. మన నేను ఇక్కడ టీ గ్లాస్ కొలతలు చూపించాను కదా, మనకి నేను ఒక పాతిక కాయలు తీసుకున్నాను. మీరు తీసుకునేటప్పుడు వీటికి ఇంకా ఎక్కువ అయితే వీటికి డబుల్ వేసుకోవాలన్నమాట. ముక్కలు పచ్చడికి ఎక్కువ కారం పట్టదు. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం ఒక కాయకి తీసుకున్నాను. ఒక కాయ నిమ్మరసం పిండేసి ఇందులో వేసేసాను. ఇది ఏంటంటే బాగా కలిపేసిన తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. వెంటనే తినేస్తే మనకి ఆ టేస్ట్ తెలీదు. ఒక బౌల్లో స్టీల్ వాటిల్లో కానీ ప్లాస్టిక్ వాటిల్లో కానీ తీసుకుంటే గిన్నెలు పాడైపోతాయి అన్నమాట. స్టీల్ మరీను తుప్పు పట్టినట్టు అయిపోతుంది. సో అందుకని పింగాణి వాటిల్లో కానీ గాజు వాటిల్లో కానీ తీసుకొని పచ్చడి ఒక మూడు రోజులు స్టోర్ చేసుకొని తీసుకుంటే నిల్వ ఉంటుంది అన్నమాట. గిన్నెలు కూడా పాడవకుండా ఉంటాయి. నేను ఒక గాజు బౌల్ తీసుకున్నాను, పింగాణి బౌల్. మొత్తం అన్నీ కూడా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చక్కగా ఒక బౌల్లో తీసుకొని ఎయిర్ టైట్లోగా మూత పెట్టేసుకుంటే మనకి ఆయిల్ కూడా పైకి తేలేలా ఉంటుంది. సో ఆయిల్ సరిపోనట్టు ఉంటుంది కానీ మూడో రోజుకి ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట, మనకి సరిపోతుంది. చక్కగా ఉసిరికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.